ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఇంట్లో చికాకులు, గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యత లేకపోవడం, డబ్బు సమస్యలు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఖచ్చితంగా ఆ దేవుడు ఈ వీడియో మీకోసమే పంపించినట్లు అనుకోండి. ప్రతి ఒక్కరూ ఈ చిన్న తంత్ర పరిహారాన్ని పాటించండి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతున్నా లేదా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, ఏదో ఒక విధంగా చిడి ముడిగా ఉన్నా, ఇంట్లో ఏ పరిస్థితి బాగాలేకపోయినా ఖచ్చితంగా ఈ చిన్న చిన్న పరిహారాలు బాగు చేసుకోండి. మీ ఇంట్లో అంతా బాగుంటుంది. ఖచ్చితంగా మంచి రిజల్ట్ పొందుతారు, చూస్తారు కూడాను. ఏదో ఒకటి ఏదో ఒక విషయం మనల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పరుస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్న పొరపాట్లు కూడా మన గొడవలకి దారితీస్తాయి. డబ్బులు సమస్య ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో ఉండేదే. అటువంటి వారికి ఈ చక్కనైన పరిహారం ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అదేంటంటే ప్రతి బెడ్రూమ్లోనూ ఖచ్చితంగా ఈ వీడియో చూసేవారు ప్రతి బెడ్రూమ్లో వేణువు యొక్క అది శ్రీకృష్ణుడి యొక్క వేణు అంటే ఫ్లూట్ని ఉండేటట్లు చూసుకోండి. మరియు అదేవిధంగా నెమలి ఈకలను కూడా ఉండేటట్టు చూసుకోండి. ఇవి ఉండటం వలన దంపతుల మధ్య సాన్నిధ్యం పెరుగుతుంది. మెర్క్యూరీ వీనస్ కలయిక అంటే అది ఫ్లూట్ వచ్చి శుక్రుడు, వేణువు, మరియు అలాగే నెమలి ఈకొచ్చి బుధుడు. ఇంట్లో గొడవలు చిరా చికాకులు ఉంటున్నాయి కాబట్టి వేణువు ఈ నెమలిక ఉండటం వలన గొడవలు చికాకులు తొలగిపోతాయి. ఇవి తొలగిపోవటం వలన ఆర్థికంగా మనకి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ చిన్న పరిహారాన్ని మీకు బెడ్రూమ్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. బెడ్రూమ్ లేకపోతే మీ ఇంటి హాల్లో అన్న ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా చెప్పవచ్చు, శుక్రుడు శుక్రుడు అనుగ్రహం కలిగితే అన్ని విధాలుగా డబ్బు పరంగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. శుక్రుడు బుధుడు మనకి గ్రహాలు, ఇవి కలిసి వస్తే అన్ని గ్రహాలు మనకి అనుకూలిస్తాయి. ఖచ్చితంగా ఆర్థికంగా మనకి మంచి పేరు ప్రతిష్టలు మంచి మంచిగా కలిసి వస్తాయి. తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. దీంట్లో ఏమీ డబ్బు ఖర్చు పెట్టనవసరం లేదు, ఏ విధమైన పొరపాట్లు చేయనవసరం లేదు. కేవలం ఒక ఫ్లూటు ఒక నెమలిక తెచ్చుకొని మీకు బెడ్రూమ్ ఉంటే బెడ్రూమ్లో కానీ, లేదా బెడ్రూమ్ లేని వాళ్ళు హాల్లో కానీ, ఇవి దేవుడి రూమ్లో పెట్టొచ్చో లేదో ఒకసారి మీ ఉండే పూజారుని వాళ్ళ కనుక్కొని పెట్టుకునే పని అయితే పెట్టుకోండి, మంచిదేను. నెమలిక మటుకు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు దేవుడి రూమ్లో, చాలా మంచిదండి. ఆ సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఎంతో ప్రీతికరమైనది నెమలి ఈక.
ఫ్లూట్ పెట్టచ్చో లేదో ఒకసారి కనుక్కొని పెట్టుకోండి. కానీ ఖచ్చితంగా హాల్లో పెట్టచ్చు, బెడ్రూమ్ ఉంటే బెడ్రూమ్లో పెట్టచ్చు, ఇంకెక్కడైనా పెట్టచ్చు. అంటే మనం ఇంట్లో కొన్ని వస్తువులు పెట్టడం వలన చిడిముడిగా ఉంటే ఒకసారి కనుక్కొని ఫ్లూట్ పెట్టచ్చా లేదా అని దేవుడి రూమ్లో కనుక్కొని పెట్టండి. మిగతా హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ పెట్టుకోవచ్చు. తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి. ఈ తంత్ర పరిహారం వలన మనకి కొద్దిగా అన్న కలిసి వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ చిన్న చిన్న పరిహారాలు వేలు వేలు ఖర్చు పెట్టని అవసరం లేదు. ఏదో కొద్దిపాటిగా మనము ప్రయత్నించి చూస్తే తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ ఇటువంటి పరిహారాలు ఖచ్చితంగా ఒకసారి ఆచరించి చూడండి, మంచి రిజల్ట్ పొందుతారు. అదేవిధంగా ఏది చేసినా, ఏ పరిహారం చేసినా నమ్మి చేయండి, అదే ఆలోచనతో చేయండి. మంచిగా నమ్మటం వలన ఏది నమ్మి చేసినా అది మనకి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆ భగవంతుడి మీద భారం వదిలి ఏది చేసినా చేయండి, ఆ భగవంతుడే అన్ని విధాలుగా చూసుకుంటాడు. ఖచ్చితంగా మనం ఏది చేసినా ఆ దేవుని కృపతోనే చేయాలండి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ప్రతిరోజు మళ్ళీ చెప్తున్నాను, ప్రతిరోజు దేవునికి పెట్టుకోవడం అస్సలు మర్చిపోవద్దు. దేవునికి ప్రతిరోజు పెట్టుకోండి. ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తూ ఉండండి. మీ ఇంట్లో ఉండే గృహం గృహంలో ఉండే చిన్న చిన్న పొరపాట్లు తొలగించుకొని అనేక విధాలుగా కలిసి వచ్చేటట్లు చూసుకోండి. తప్పకుండా నేను చెప్పి ఈ పరిహారాలు ఫాలో అవ్వండి. నేను కూడా ఒట్టిగా చెప్పట్లేదండి. కొంతమంది పూజారుల్ని ఇలా ఒక పరిహారాల్లో వెతికి చదివి ఎన్నో చూసి అప్పుడు చెప్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా నమ్మే అవకాశం ఉంటుంది. మీ గృహంలో చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి కదండి, అవన్నీ తొలగిపోతాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఏముంది, ఒక ఫ్లూటు, ఒక నెమలిక ఇంట్లో చికాకులు గొడవల్ని అన్నీ తొలగించేటట్లు చేస్తుంది. ఇంట్లో గొడవలు చికాకులు అన్నీ తొలగిపోతే ఖచ్చితంగా ఇంట్లో మనశ్శాంతిగా ఉంటుంది. ఇంట్లో మనశ్శాంతి బాగుంటే ఖచ్చితంగా ఆర్థికంగా ఉంటుంది. లక్ష్మీదేవికి కూడా ప్రశాంతమైన ఇంట్లో ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అడుగు, ఆ లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ ఉంటుంది. తప్పకుండా ఇల్లుని పరిశుభ్రంగా పెట్టుకుని నీట్గా ప్రతి ఒక్కరూ దేవుణ్ణి నమ్ముతూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఆ భగవంతుడి మీద వదిలేసి భారం వేసి ఖచ్చితంగా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి చూడండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ పొందుతారు. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. Thank you thank you for watching. Thank you.